నువ్వే పత్తాలు ఉండొద్దు.
ఏదైనా సరే అది అనేది దెబ్బే నీకు.
3 నెలలు కంటిన్యూగా వాడాలి.
పట్ట
తీసుకుంటావా?
ఎంత దీనికని కాదు నేను అంటుంది.
ఎంత నాకు తెలియదు, నేను అడుగుతాను, అడిగి చూతాను.
లేకపోతే
నీకేం ప్రాబ్లమ్స్ అని.
షుగర్ రివర్స్ ప్రోగ్రామ్ అది.
వెస్టేజ్ వెస్టేజ్ ఇది ప్రోడక్ట్.
పెద్ద అబ్బాయి అలా రోడ్డు మీద ఆపినాక తలా ఒక ప్లేట్ బజ్జీ అనా మళ్ళీ మంచి ఎత్తుకో.
ఓ నంబర్ ఆఫ్ జనం వాడుతున్నారు. మా వాళ్ళు కొంచెం లైట్గా కిడ్నీలో స్టోన్ వస్తే నేను కూడా వాడుతున్నాను ఇప్పుడు, అతను వాడుతున్నాను. ఏ అవును.
అవయవాలని క్షీణింపజేస్తాం.
మనం పోయేటప్పుడు కూడా అంటే అది
కాదు కాదు, షుగర్కు ఉండే గుణమే అది.
ఎలా? అవును అంతే.
స్లోగా లాగుతుంది.
షుగర్ అంటే ఇదివరకు కొరక తింటాం అని చెప్పేవాళ్ళు.
అంటే ఇప్పుడేమో
అదే కదా.
ఇప్పుడైతే
తినే మందు ఏదో తినే తప్ప ఏదో అనేవాళ్ళు.
ఇప్పుడు మనకి పిల్లలకి అంచులు పోతే ఎట్లా ఉంటుంది పిల్లలు?
అవును,
షుగర్ అనేది స్లోగా అంచులు పైకి ఎక్కువ పోతుంది. దానిపైన మళ్ళీ సిమెంట్ కొట్టి మళ్ళీ పూత చేసేది మందు.
అది కాదు.
అక్క.
ఆ మందు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో వీళ్ళంతా వజ్రాలు ఏరుకునే వాళ్ళు అనమాట. అదిగో హాయ్ చెప్పండి అందరూ. ఆంటీ పిల్లడా, ఓ ఎర్రషర్ట్ పిల్లడా, హాయ్ చెప్పు, ఇటు తిరిగి చెప్పు. రామా, అంజలి, ఇంకో వీళ్ళంతా వజ్రాలు వచ్చిన వాళ్ళు అనమాట. అదిగో నెమలి కనిపించలా. ఇంకో వీళ్ళంతా కొండ, ఇదంతా కొండ, అడవి ప్రాంతం ఇదంతా.
ఇక్కడికే వచ్చింది అది.
అదిగో కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? అదిగో మాకు తోడు సునకం చూసారా? ఇక్కడ ఇందాటాంచి నెమలి అరుస్తుంది కానీ కనిపించలేదు. ఇగో.